ప్రణాళిక ప్రకారం పనులు జరుగుతూ ఉన్నాయి. మా ప్రభుత్వం వచ్చే నాటికి రాష్ట్రంలో ఉన్న ఎంబీబీఎస్ సీట్లు రెండు వేల మూడు వందల అరవై సీట్లు. మా ప్రభుత్వం వచ్చే నాటికి రాష్ట్రంలో ఉన్న ఎంబీబీఎస్ సీట్లు రెండు వేల మూడు వందల అరవై సీట్లు. ఈ కొత్త మెడికే కొత్త మెడికల్ కాలేజీల ద్వారా అడిషనల్గా మరో రెండు వేల ఐదు వందల యాభై మెడికల్ కాలేజ్, అంటే మోర్ దెన్ డబుల్, మరో రెండు వేల ఐదు వందల యాభై మెడికల్ కాలేజీలకు పెరిగి, అంటే నైన్టీన్ నైన్టీ త్రీ నుంచి టూ థౌజండ్ నైన్టీన్ దాకా రాష్ట్రంలో ఉన్న మెడికల్ కాలేజ్ సీట్లు రెండు వేల మూడు వందల అరవై అయితే, కేవలం వైఎస్ఆర్సీపీ ఐదు సంవత్సరాల కాలంలో ప్లాన్ చేసింది అమలయ్యనుంటే మరో రెండు వేల ఐదు వందల యాభై సీట్లు పెరిగి నాలుగు వేల తొమ్మిది వందల పదికి చేరుకుంటాయి. మేము అప్పటికే ఇంతకుముందు నేను చూపించిన ఫోటోలలో మీరు చూసినారు కదా, ఐదు మెడికల్ కాలేజీలు ఆల్రెడీ ప్రారంభమైపోయాయి. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులోనే ప్రారంభమైపోయాయి అయిపోయినటి ఫోటోలు ఆల్రెడీ చూపించాను. వాటి ద్వారా ఎనిమిది వందల సీట్లు అప్పటికే భర్తీ కూడా అయ్యాయి. ఐదు ఇంటూ నూట యాభై ఏడు వందల యాభై, పాడేరులో మరో యాభై సీట్లు భర్తీ కూడా అయ్యాయి. పులివెందుల పులివెందుల్లో కూడా నేను ఒప్పుకొని ఉంటే ఇంకొక యాభై వచ్చేటి ఈ పాటికే, అప్పటికే మేము ఆ సంవత్సరానికి దిగిపోయే సంవత్సరానికి వచ్చేటివి. వైద్య విద్య విద్యలో ఇదొక అద్భుతమైన ఘట్టం. ఎక్కడ జగన్కు క్రెడిట్ వస్తుంది అని చెప్పి ఏకంగా దీన్ని దెబ్బతీయడం ఎంత మటుకు సమంజసం అని అడుగుతా ఉన్నా. ఎక్కడ క్రెడిట్ వస్తుంది అని చెప్పి రాష్ట్ర ప్రజలకు తీరని అన్యాయం చేయడం ఎంత మటుకు ధర్మం అని అడుగుతా ఉన్నా.
ఇక్కడ సరిపడా మెడికల్ సీట్లు లేక తమ పిల్లలను డాక్టర్లుగా చూడాలనుకుంటూ చాలా చాలా అగచాట్లు పడుతూ మన కళ్ళ ముందరనే మన పిల్లలు జార్జియా, యుక్రెయిన్, రష్యా, ఫిలిప్పైన్స్ ఈ దేశాలకు పోతా ఉన్నాం. మన పిల్లలు పోతా ఉన్నారు అక్కడ చదువుకునే దానికోసం. మరి ఇలాంటి ఇలాంటి అలాంటి పరిస్థితుల్లో వీటి అవసరం ఎంత అని చెప్పి ఇంకా తెలుసుకోలేకపోవడం మూర్ఖత్వం కాదా? ఆలోచన మాది, ఆలోచన మాది, ఆచరణ మాది, భూముల సేకరణ మాది, నిధుల సమీకరణ మాది. అన్నీ రెడీ, అన్నీ రెడీ. మరి chandrababu నాయుడు ఎందుకు దీన్ని ముందుకు తీసుకోలేకపోతా ఉన్నానని అడుగుతా ఉన్నా. మేము వచ్చే నాటికే దాదాపుగా మూడు వేల కోట్లు పనులు జరిగినాయి. మేము దిగిపోయే నాటికే మేము దిగిపోయే నాటికే దాదాపుగా మూడు వేల కోట్లు పనులు జరిగాయి. మిగిలిన ఐదు వేల కోట్ల పనులకు కూడా నాబార్డ్ శాంక్షన్స్ వచ్చినాయి. Central government special assistance for capital expenditure వచ్చింది. Centrally sponsored scheme for the establishment of new medical colleges కింద కూడా ఫండ్స్ ఫండ్స్ శాంక్షన్ అయినాయి. మరి substantial portion of the funds ఈ ఐదు వేల కోట్లలో కూడా టైఅప్ అయినాయి. నేను అడుగుతా ఉన్నా, ఐదు సంవత్సరాలలో ఐదు వేల కోట్లు పెట్టలేరాయా? కొన్ని లక్షల మందికి మేలు జరిగే ఎస్టాబ్లిష్మెంట్స్, ప్రతి జిల్లాలోనూ ఒక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్. సిగ్గుండాలి ప్రభుత్వం ఏదన్నా కానీ ఏదన్నా చేయలేక స్కాములు చేస్తూ ఇటువంటి గవర్నమెంట్ ఆస్తులు అమ్మాలనుకొని చూస్తూ ఉందనంటే. నేను అడుగుతా ఉన్నా, దేశంలో ఏ కాలేజ్ అయినా తీసుకోండి, ఎందుకు మన మంగళగిరిలో ఎయిమ్స్ తీసుకోండి, ఎన్ని ఎన్ని సంవత్సరాలు పట్టింది ఎయిమ్స్ కాలేజ్ పూర్తి కావడానికి? ఏ కాలేజ్ అయినా ఎలా చేస్తారు? ఫస్ట్ హాస్పిటల్ కడతారు, తర్వాత అడ్మిన్ బ్లాక్ కడతారు, తర్వాత ఫస్ట్ ఇయర్ క్లాసులు కడతారు, తర్వాత సెకండ్ ఇయర్ క్లాసులు కడతారు, తర్వాత థర్డ్ ఇయర్ క్లాసులు కడతారు, తర్వాత ఫోర్త్ ఇయర్ క్లాసులు కడతారు, తర్వాత ఫిఫ్త్ ఇయర్ క్లాసులు పడతారు. ఏ కాలేజ్ అయినా అంతే, ఎయిమ్స్ అయినా అంతే, ప్రపంచంలో దేశం దేశంలో ఎక్కడైనా ఏ కాలేజ్ అయినా ఇట్టే కడతారు.
స్లోలీ కడతా పోతా అంటాం సార్, డబ్బులు పెడతా పోతా అంటాం, స్లోలీ జరుగుతా పోతా ఉంటాయి పనులు. ఏం అది ఐదు వేల కోట్లు ఐదేళ్ళు ఏమేం చెట్లు పెడతా పోలేమా? ఏమన్నా జరుగుతాయి. మంగళగిరి ఏం ఎన్ని సంవత్సరాలు పట్టింది? మొన్న ఏదో నెట్లో ఏదో చూస్తా అంటే తొమ్మిదేళ్ళు పట్టింది ఏదో రాస్తా ఏదో రాస్తున్నారు. రెండు వేల రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు దాకా ఇరవై నాలుగు దాకా ఇరవై ఐదు మొన్న ఏదో మొన్న ప్రారంభించినట్టున్నారు. దాదాపు తొమ్మిదేళ్ళు పట్టింది ఎయిమ్స్. మరి ఏమైంది మరి మరి ఎందుకు ఇవన్నీ కంటి ముందర కనిపిస్తా ఉన్నప్పుడు ఎందుకు స్కాములు చేస్తూ అమ్ముతా ఉన్నారు? మరి అలాంటప్పుడు ఐదు వేల కోట్లు ఐదేళ్లలో పెట్టలేమా అని అడుగుతా ఉన్నా. అందులోనూ కూడా substantial funds already tie up కూడా అయినాయి. నాబార్డ్ ద్వారా అయితేనేమి, centrally central government special assistance for capital expenditure ద్వారా అయితేనేమి, centrally sponsored scheme for establishment of new medical colleges ద్వారా అయితేనేమి. ప్రస్తుతం ఈ కాలేజీల్లో భూముల విలువ పెరిగింది, బిల్డింగుల విలువ పెరిగింది. భవిష్యత్తులో ఈ పదిహేడు మెడికల్ కాలేజీలు వాల్యూ భవిష్యత్తులో ఈ పదిహేడు మెడికల్ కాలేజీల వాల్యూ లక్ష కోట్లు దాటుతుంది. కొన్ని కోట్ల ప్రాణాలు కాపాడబడతాయి. పర్మనెంట్గా జిల్లా హెడ్ క్వార్టర్స్లో ప్రైవేట్ ఎక్స్ప్లాయిటేషన్కు పర్మనెంట్గా చెక్కుపడుతుంది. అనైతిక ప్రైవేట్ హాస్పిటల్స్ ఎక్స్ప్లాయిటేషన్స్ ఎక్స్ప్లాయిటేషన్కు పర్మనెంట్గా చెక్కుపడుతుంది.